Prime gold hub, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027. Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. ముఖ్యంగా ఒక పార్టీలో, దట్టు ఒక కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి, కొడుకు, కూతురు మధ్య ఉన్నటువంటి ముసలం అంతర్గత గొడవలు ఒక్కసారిగా బయటికొచ్చి తెలంగాణ ప్రజలని షాక్కి గురి చేశాయి. సో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అని. ఎస్, మీ గెస్ కరెక్ట్, కల్వకుంట్ల కుటుంబం గురించి, BRS party గురించి. అసలు ఏం జరిగింది బీఆర్ఎస్ పార్టీలో? కల్వకుంట్ల కుటుంబంలో ఈ ముసలం ఏంటి? కల్వకుంట్ల kavitha జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత అదిగో దసరాకి బయటకు వచ్చేస్తుంది, అదిగో దీపావళికి బయటకు వచ్చేస్తుంది, అదిగో సంక్రాంతికి రియల్ పాలిటిక్స్ లోకి మళ్ళీ ఎంట్రీ ఇస్తుంది అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్న తరుణంలో ఒక లీక్ అయిన లెటర్తో రాజకీయం చేస్తుంది. అసలు ఏంటి ఇదంతా? ఆ లీక్ అయిన లెటర్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది? కల్వకుంట్ల కుటుంబంలో ఏం జరుగుతుంది? అసలు kavitha టార్గెట్ ఎవరు? kavitha ఎవరికైనా టార్గెట్ అయిందా? అనేక రకాల సందేహాలు, అనేక రకాల అనుమానాలు నాతో పాటు మీకు కూడా ఉండే ఉంటాయి. సో ముందుగా మీకు అందరికీ అసలు తెలంగాణలో ఏం జరుగుతుందో, ఆ సినారియో ఏంటో అనేది మీకు తెలిసే ఉంటుంది. సో ఫస్ట్ పాయింట్, ముందుగా kavitha బయటకు వచ్చింది ఎలాగా? లెటర్తో, లీక్ అయిన ఒక లెటర్ ద్వారా. నాకున్నటువంటి సందేహం, అనుమానం, ఫస్ట్ డౌట్, అసలు కల్వకుంట్ల kavitha తన ఫాదర్కి లెటర్ రాసి అంత గ్యాప్ ఏంటి? ఆమె జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా తన తండ్రి దగ్గరికి వెళ్ళి కలిసినటువంటి వీడియోలు కూడా బయటకు వచ్చాయి. అనేక సందర్భాల్లో వాళ్ళు కలుస్తారు. పైగా వాళ్ళు ఒక కుటుంబం, తన తండ్రిని, తన పార్టీ అధినేతని కలవలేనంత గ్యాప్ ఉన్న వాళ్ళ మధ్య లెటర్ రాసి మరీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయాల్సినంత అవసరం ఏంటి? సో ఇది నాకు ముందుగా వచ్చినటువంటి డౌట్. లెటర్ రాసుకునేంత గ్యాప్ ఏంటి? ఈ కాలంలో కూడా లెటర్స్ ఏంటి? పోనీ వాళ్ళకి అలవాటు ఉంది అనుకుందాం. తను చెప్తుంది కదా, నేను లెటర్స్ ఇప్పుడే కాదు ఎన్నో ఏళ్ల నుంచి మా ఫాదర్కి లెటర్ రాస్తున్నాను, కానీ లెటర్ చదివిన తర్వాత వెంటనే ఆ లెటర్ని చింపేస్తాడు అని చెప్పింది. మరి కల్వకుంట్ల kavitha తన తండ్రికి ఈ విధంగా ఒక లెటర్ పంపిస్తే ఆ లెటర్ కేసీఆర్ చింపలేదు ఎందుకు? అలాగే ఎందుకుంది? అంటే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, నిజంగా ఈ లెటర్ కేసీఆర్ వరకు వెళ్ళిందా? kavitha అనుమానిస్తున్నట్లు ఈ లెటర్ వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళి దాన్ని వాంటెడ్లీ లీక్ చేశారా? ఇక్కడ ఇంకొక అనుమానం కూడా వస్తుంది. అదేంటి అంటే, kavitha అమెరికాలో ఉన్నప్పుడు ఈ లెటర్ లీక్ అయింది. అట్ the same time ఇప్పుడు కేటీఆర్ విదేశాల్లో ఉన్నప్పుడు kavitha ఈ ఇష్యూని రేజ్ చేస్తుంది. సో ఇక్కడ ఏదో లింక్ ఉన్నట్టుగా అనిపిస్తా ఉంది. సో ఏంటా లింక్? అమెరికాలో ఉన్నప్పుడు ఈ లెటర్ ఎట్లా లీక్ అయింది? సో ఇంకొక అనుమానం కూడా ఉంది ఇక్కడ. ఏంటి అని అంటే, అసలు నిజంగా ఈ లెటర్ kavitha కేసీఆర్కి పంపించిందా, లేదంటే తనకున్నటువంటి అనుమానాలన్నీ ఒక లెటర్ మీద, ఒక పేపర్ మీద రాసి తనే తన పిఆర్ టీం ద్వారా లీక్ చేయించిందా? ఇప్పుడు ఇదే అనుమానాలు చాలా మందికి వస్తున్నాయి సోషల్ మీడియా నిండుగా ఇలాంటి క్వశ్చన్స్. సో ఎవరు లీక్ చేశారు? తను చెప్తున్నట్టు లేదు బీఆర్ఎస్ పార్టీలో నుంచే ఈ లెటర్ లీక్ అయింది అనుకుందాం. కేసీఆర్ దగ్గరి వరకు వెళ్ళి ఆ లెటర్ తీసుకొని లీక్ చేసే అంత ధైర్యం ఎవరికి ఉంది? గులాబీ బాస్ గది వరకు వెళ్ళి ఆ లెటర్ని తీసుకొని లీక్ చేయగలిగే వాళ్ళు ఎవరు అసలు? తన అనుమానం ఎవరిపైన? సరే, అందరూ అనుకుంటున్నట్టు ఆ అనుమానం ఆ వ్యక్తి పైనే అనుకుందానండి. సరే, అంత లీక్ చేయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళిద్దరి మధ్య గొడవలేంటి? లీక్ చేయటం వల్ల వచ్చిన లాభం ఏంటి? తన కుటుంబమే కదా రోడ్డున పడుతుంది. సరే, ఇది కూడా కాసేపు పక్కన పెడదాం. నిజంగా ఈ ముసలం ఇప్పటి నుంచే ఉందా? వీళ్ళ మధ్య గొడవలు ఇప్పటి నుంచే ఉన్నాయా? ఈ వైరం ఇప్పటి నుంచే ఉందా? ఇక్కడ కూడా ఒక అనుమానం. kavitha మాట్లాడుతూ, గతంలో పార్లమెంటరీ ఎలక్షన్స్లోనే నన్ను వెన్నుపోటు పొడిచారు, నా పార్టీ నాయకులే నన్ను వెన్నుపోటు పొడిచారు, నన్ను ఓడించేలా చేశారు అంటుంది. పార్లమెంటరీ ఎలక్షన్స్లో ఎప్పుడు పోటీ చేసింది, ఎప్పుడు ఓడిపోయింది అంటే 2019 ఎలక్షన్స్లో ఓడిపోయింది. సో ఇక్కడ ఇంకొక అనుమానం, అంటే ఈ ముసలం వీళ్ళ మధ్య గ్యాప్ అనేది 2019 నుంచే ఉందా? 2019 నుంచి ఉంటే 2023 ఎలక్షన్స్ వరకు వాళ్ళు కలిసే ఎలా ఉన్నారు? అంటే బయటికి కలిసే ఉన్నాము అని నటిస్తూ లోపల ఇలాంటి అంతర్గతంగా గొడవలు జరుగుతూనే ఉన్నాయా? లేదా kavitha వెనక ఎవరైనా ఉండి ఇప్పుడు ఉన్నట్టుండి 2019లో కూడా ఇలా జరిగింది అని తన చేత చెప్పిస్తున్నారా? అసలు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లేనటువంటి ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది? సరే, కాసేపు ఓపెన్ గానే మాట్లాడుకుందాం. తన అన్నతోనే తనకి ప్రాబ్లం అనుకుందాం. ఎందుకంటే అందరు ఇప్పుడు ప్రస్తుతానికి తను ఎవరి గురించి చెప్తుంది అని అంటే కేటీఆర్ గురించి చెప్తుంది స్వయంగా. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీలో తన బాస్ ఎల్లప్పుడూ కేసీఆర్ మాత్రమే, నేను కేసీఆర్తోనే మాట్లాడతాను, కేసీఆర్తోనే కలిసి ఉంటాను అని డైరెక్ట్గా చెప్తుంది kavitha. కాబట్టి తన ప్రాబ్లం తన సొంత అన్న కేటీఆర్తోనే అనుకుందాం. ఇంకొంతమంది అన్నట్టుగా వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి, తను పార్టీ అధికారం కోసమే పోటీ పడుతుంది, తన అన్నకి పార్టీ పగ్గాలు ఎక్కడ దక్కుతాయో అన్న భయంతో kavitha ఈ విధంగా చేస్తుంది అనుకుందాం. అసలు లేదా అందరూ అంటున్నట్టుగా అంటే కొంతమంది ముఖ్యంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది లీడర్స్ చెప్తున్నట్టు వాళ్ళ మధ్య ఆస్తి విభేదాలు కూడా ఉన్నాయి అని అనుకుందాం. ఆ కారణంగానే kavitha ఈరోజు కేటీఆర్ పై ఆరోపణలు చేస్తుంది అని కూడా అనుకుందాం. నిజంగా ఇదంతా ఉండి ఉంటే, నిజంగా తను అంటున్న 2019 ఎలక్షన్స్ నుంచే వాళ్ళ మధ్య విభేదాలు, వైరం ఉండి ఉన్నట్లయితే kavitha అరెస్ట్ అయినప్పుడు కేటీఆర్ ఎందుకు తన ఇంట్లో ఉన్నాడు? kavithaకి ఎందుకు ధైర్యం చెప్పాడు?
ములాఖత్లో ఎన్నిసార్లు kavitha దగ్గరికి వెళ్ళాడు మనం చూసాం. అండ్ kavitha రిలీజ్ అయినప్పుడు కూడా కేటీఆర్ స్వయంగా వెళ్ళి తనని ఇంటికి తీసుకొని వచ్చాడు. సరే, వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉంది అనుకుందాం. నిజంగా kavitha చెప్తున్నట్లు తను జైల్లో ఉన్నప్పుడే, ఆ లెటర్ సారాంశాన్ని చెప్తున్నా నేను, సో తను జైల్లో ఉన్నప్పుడే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవ్వాలి అనుకుంది అని కూడా అనుకుందాం. ఒకవేళ అదే నిజమై ఉంటే, తను నిజంగా ఖండించి ఉండుంటే, ఈ విషయం తన తండ్రికి చెప్పాలి అని అనుకోని ఉండుంటే, తను జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కేసీఆర్ని వెళ్ళి కలిసింది కదా, అప్పుడెందుకు ఈ విషయాల గురించి మాట్లాడలేదు? తను జైల్లో ఉన్నప్పుడు ఖండించానని చెప్పి ఆ లెటర్ సారాంశం ఉంది కదా, అంటే తను జైలు నుంచి రిలీజ్ అయ్యే సమయానికే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవ్వాలి అనుకున్నటువంటి ప్రక్రియ మొదలైంది అనే విషయం చెప్తుంది కదా, మరెందుకు అప్పుడెందుకు తను ఈ విషయం గురించి మాట్లాడలేదు? అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు తనకి అసలు స్కోప్ దొరకలేదా, స్పేసే దొరకలేదా తన తండ్రితో మాట్లాడడానికి దీని గురించి? ఉన్నట్టుండి ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చింది? అండ్ that KTR విదేశాల్లో ఉన్నప్పుడే ఎందుకు ఈ ఇష్యూని రేస్ చేస్తుంది? అనేక రకాల అనుమానాలు వస్తున్నాయి. అసలు kavitha మీడియా ముందుకొచ్చి లెటర్స్ రూపంలో కానీ ట్వీట్స్ రూపంలో కానీ మీడియాతో మాట్లాడుతూనే ఉంది, ప్రజలతో మాట్లాడుతూనే ఉంది. ప్రతిసారి కూడా ఒక వ్యక్తి నాపై టార్గెట్ చేశారు, కావాలని లీక్స్ చేశారు, కావాలని టార్గెట్ చేశారు, ఈ విధంగానే మాట్లాడుతుంది. కానీ ఆ వ్యక్తి ఎవరు అనే పేరు చెప్పలేకపోతుంది. ఎందుకు? సో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటి అంటే kavitha కేటీఆర్ని టార్గెట్ చేసింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. సరే, కవితే కేటీఆర్ని టార్గెట్ చేసిందా లేదా కేటీఆరే కవితని టార్గెట్ చేశారా? నిజంగా వాళ్ళ మధ్య ఆస్తి విభేదాలే ఉన్నాయా, లేదా పార్టీ పగ్గాల కోసం ప్రయత్నం చేస్తూ ఎక్కడ కేటీఆర్కి వెళుతుందో ఏమోనని చెప్పి ఆ పార్టీ పగ్గాలు తన సొంతం చేసుకోవటానికి ఈ విధంగా ప్రయత్నాలు చేస్తుందా, ఈ విధంగా తన అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చే ప్రయత్నం చేస్తుందా? బట్ ఏది ఏమైనా కానీ ఇదంతా సినారియో చూస్తుంటే, అండ్ అట్ సేమ్ టైం ఇటుపక్క రాజా సింగ్ కూడా kavitha చెప్పింది ఏదైతే ఉందో, ఆ లెటర్ సారాంశం ఏదైతే ఉందో అది నిజమేనేమో అనుమానం వచ్చేలాగా రాజా సింగ్ కూడా మాట్లాడుతున్నారు. ఎస్, BJP నాయకులు బీఆర్ఎస్తో కలవటానికి రెడీ అయిపోయారు, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవ్వటానికి రెడీ అయిపోయింది అనే ఉద్దేశం వచ్చేలాగా ఇంకో పక్క ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా మాట్లాడుతున్నారు. అంటే నిజమేనా? నిజంగా బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవ్వబోతుందా? అంటే అనుమానాలు ఏవైతే వస్తున్నాయో సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ వస్తున్నట్టుగా కేటీఆర్ని ముఖ్యమంత్రి చేస్తేనే నేను నా పార్టీని బీజేపీలో విలీనం చేస్తానని కేసీఆర్ నిజంగానే కండిషన్ పెట్టాడా? త్వరలో నిజంగా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందా? అసలు ఇప్పుడు kavitha పరిస్థితి ఏంటి? నిజంగా బీఆర్ఎస్లో కంటిన్యూ చేస్తుందా? ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అయితే kavitha కూడా తన తండ్రితో పాటు ముందడుగు వేస్తుందా, లేదా వెనక్కి వేస్తుందా, కొత్త పార్టీ పెడుతుందా, లేదా కాంగ్రెస్తో కలుస్తుందా? బట్ ఏది ఏమైనా కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్కి ఉప్పు నిప్పుగా శత్రువులా ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఒక అవకాశం దక్కిందనే చెప్పాలి. డెఫినెట్గా ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక బెనిఫిట్ అనే చెప్తాను నేనైతే. ఎందుకంటే ఎప్పటి నుంచో బీఆర్ఎస్ BJP ఒకటే, బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుంది, వాళ్ళు బయటికి శత్రువులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు లోపల అంతర్గతంగా కలిసే ఉన్నారు అని ఎన్నో రోజులుగా వాళ్ళు ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఈ ఆరోపణలకి బలం చేకూర్చేలాగా ఈ లెటర్ లీక్ అవ్వటం, kavitha కూడా అదే విషయం చెప్పటం, తను జైల్లో ఉన్నప్పుడే ఈ ప్రక్రియ మొదలైంది అని కూడా చెప్పటం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశం అని అంటాను నేను. సో మీకేమనిపిస్తుంది మొత్తం సినారియో విన్న తర్వాత? kavitha ఎవరికైనా టార్గెట్ అయిందా, లేదా kavitha ఇంకెవరినైనా టార్గెట్ చేస్తుందా? మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.